కృష్ణానగర్లో వెల్డింగ్ షాప్ నిర్వహిస్తున్న శ్రీనివాస్ పై యూసుఫ్గూడ కార్పొరేటర్ రాజ్ కుమార్ పటేల్ దౌర్జన్యం. బోనాల పండగ రోజు కొంతమందిపై దాడి చేస్తున్న కార్పొరేటర్ మరియు అతని అనుచరులు మనవాళ్లే అని చెప్పి వదిలేయమన్నందుకు నన్ను కొట్టి నువ్వు ఎంత, నీ కులమెంత అని దుర్భాషలాడారు. ఐదు సంవత్సరాలుగా నంబర్ ప్లేట్ లేని ఇనోవా కారులో నన్ను బలవంతంగా ఎక్కించుకుని కిడ్నాప్ చేయడానికి ప్రయత్నించారు. ఆయనతో పాటు ఇరవై మంది ఉన్నారు.
శ్రీధర్రావు, నేను నేషనల్ అంబేద్కర్ సేన నేషనల్ ప్రెసిడెంట్ను. ఈరోజు జూబ్లీహిల్స్ పిఎస్కు రావడం జరిగింది. ఎందుకంటే శ్రీనివాస్ దళిత నాయకుడు, అంబేద్కర్ సేన సిటీ ప్రెసిడెంట్. మన ఇక్కడ యూసుఫ్గూడ కార్పొరేటర్ అయిన రాజేందర్ పటేల్ గారు, రాజ్ కుమార్ పటేల్ గారు, మీరు ఒక గుండాలాగా వ్యవహరిస్తున్నారు.
రాజ్ కుమార్ పటేల్.
ఒక రాజకీయ నాయకుడు అయ్యండి ఒక గుండాలాగా వ్యవహరిస్తున్నారు. ఉదాహరణకి ఏంటంటే మీరు కారు కొని నాలుగేళ్ళైనా ఇంతవరకు నంబర్ ప్లేట్ లేదు. పోలీస్ వారు గారికి నేను అడుగుతున్నది ఒకటే, సామాన్యులకు ఒక న్యాయం, కార్పొరేటర్కి ఒక న్యాయమా? దళిత నాయకుడు అతని పార్టీలో ఉండి కూడా దళిత నాయకుడు ఎదుగుతుంటే చూసి ఓరలేకపోతున్నాడు. ఎందుకంటే వీడు నాకు ఎప్పుడైనా అడ్డొస్తాడని చెప్పి ఇతను శ్రీనివాస్ దళితుడు అందరికీ కలుపుగోలుగా ఉంటాడు. ఎవరు ఏ ఏ ఆపద వచ్చినా గానీ అందరికీ ఆదుకుంటాడు. ఏమ్మా వీడు నాకన్నా ఎదిగిపోతున్నాడు అని చెప్పి మొన్న కొట్లాట సాగుగా చూసుకొని నువ్వు మా దాంట్లో మా దాంట్లో నువ్వు వచ్చే ఎంత మునగాని వారా, మాల కులం నీదేం కులం రా, తక్కువ కులం మాల కులం, దొంగలం జోడు కాదు దాన్ని దుర్భాషలు ఆడుతూ ఇతన్ని కిడ్నాప్ చేసి కారులో తీసుకెళ్లడం జరిగింది. ఇతను శ్రీనివాస్ అదృష్టవశాత్తు కారు పంక్చర్ అయింది. పంక్చర్ అయితే కారులో దిగి నిలబడి అందరు సరౌండింగ్ చేస్తే ఇతని మిత్రులు చూసి శ్రీనివాస్ ని అరే నువ్వు ఇక్కడ ఎందుకున్నావు అని చెప్పి తీసుకొని రావడం జరిగింది. లేకుంటే కార్పొరేటర్ రాజేందర్ పటేల్ కంపల్సరీ ఇతనిపై హత్యా ప్రయత్నం చేస్తుండే. అదృష్టవశాత్తు శ్రీను పట్ట బయలు బయటపడ్డాడు. లేకుంటే ఇతనిపై కంపల్సరీ హత్యా ప్రయత్నం చేసే ఉద్దేశంతోనే కారులో కిడ్నాప్ చేసి తీసుకెళ్ళిండు. మేము పోలీసు వారికి ఒకటే విన్నవిస్తున్నాం ఏంటంటే మీరు కార్పొరేటర్ పై వెంటనే S C S T atrocity case, kidnap case, హత్యా ప్రయత్నం కేసు బుక్ చేయాలి. లేకుంటే అన్ని దళిత సంఘాలతో కూడుకొని మేము పోలీస్ స్టేషన్ ఎదుట ధర్నా ఇస్తామని చెప్పి హెచ్చరిస్తున్నాం. జై భీమ్, జై మాలా.
నా పేరు శ్రీనివాస్ అన్న. నేను ఇసుగూడ మాజీ ఎస్ఎస్ఎల్ ప్రెసిడెంట్ అన్న. అలాగే నేను ఇప్పుడు మా శ్రీధర్ అన్న ఆధ్వర్యంలో సిటీ ప్రెసిడెంట్ ఉన్నాను, నేషనల్ అంబేద్కర్ సేన.
అయితే మొన్న ఈవినింగ్ ఏంటంటే బోనాల పండుగ కృష్ణానగర్ ఏ బ్లాక్ బోనాల పండుగ నడుస్తుంటే బి బ్లాక్ కొట్లాట అవుతుందని చెప్పి మా తోటి సహోదరుడు మా ఫ్రెండ్ మా ఫ్రెండ్ వాళ్ళ అల్లుడి మీదకి కార్పొరేటర్ అనుచరులు ఇలా వచ్చి కొట్లాడుతుంటే మేము వెళ్ళి మధ్యలో ఆ పనికి వెళ్తే కార్పొరేటర్ నన్ను గుంజుకొని లాక్కొని కార్లో ఎక్కించుకున్నారన్న. రాజ్ కుమార్ పటేల్, ఇసుగూడ డివిజన్ రాజ్ కుమార్ పటేల్ కార్లోకి తీసుకెళ్లి దుర్భాషలు ఆడుకుంటూ, నువ్వు మా మున్నూరు కాపు సంఘంలో మా వాళ్ళ మాకు కుల దాంట్లో అవుతుంటే నువ్వేంద్రా మాట్లాడేది మాలా మాదిగా అనుకుంటూ నన్ను దుర్భాషలు ఆడాడన్న. దుర్భాషలు ఆడుకుంటూ కార్లో ఉన్న వాళ్ళు ఇంకొక అతను కూర్చొని వెనకకెళ్ళి రాడు తీసుకొని నువ్వు చంపేస్తా, నువ్వు అన్నీ చాలా యాటిట్యూడ్ చాలా ఎక్కువ అవుతున్నాయి నీకు, ఎందుకంటే నేను ప్రజా పబ్లిక్ దాంట్లో చాలా ఉంటాను అన్న, ఎవరికైనా ఏ పది వచ్చినా ముంగట ఉంటాను నేను, ముంగట ఉండి సంఘ సంఘ కార్యక్రమం చేస్తుంటాను, అనాథ అనాథ పిల్లలకు భోజనాలు పెడుతుంటాను, అన్నదాన కార్యక్రమం చేస్తుంటాను, ఎవరికైనా హాస్పిటల్కి ఉన్న ఏమైనా హెల్ప్ చేస్తుంటాను, పోలీస్ స్టేషన్లో ఏమైనా అయినా కూడా వాళ్ళకి వచ్చి ఇడిపించి తీసుకెళ్తుంటాను. ఇవన్నీ చూసి జీర్ణించుకోలేక కార్పొరేటర్ నా మీద చాలా అరాచకంగా చేసుకుంటూ మొన్న కార్లో తీసుకెళ్లి, ఆల్రెడీ కార్లో తీసుకెళ్లేటప్పుడు మనం పర్లాంగ్ ఒక హాఫ్ కిలోమీటర్ కూడా వెళ్ళలే, ఒక కార్ స్టార్ట్ చేశాక ఒక ఫైవ్ టెన్ మినిట్స్లో కార్ పంచర్ అయిందన్న. కార్ పంచర్ అయినాక కూడా నేను అప్పటికి కార్ పంచర్ అవుతుందని చెప్పినాక కూడా అతను వినకుండా అక్కడ నుంచి వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ దూరం దాకా తీసుకెళ్లారన్న. వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ దూరంగా తీసుకెళ్ళాక అక్కడ టైర్ పంచర్ చేసేటప్పుడు టైర్ పంచర్ చేయించుకోవడానికి వచ్చినప్పుడు ట్వంటీ మెంబర్స్ నాకు సరౌండింగ్ చేసిర్రు. అంత లోపల మా ఫ్రెండ్స్ వచ్చారు వెనకకించి. ఆ నేరుగా వెళ్ళేటప్పుడు మా ఫ్రెండ్స్ చూసి ఏమైందన్న అని బండి ఆపి దిగి అప్పుడు నన్ను వాళ్ళతో బెదిరించి మా ఫ్రెండ్స్ నన్ను తీసుకొని వచ్చిరన్న. లేకపోతే ఆ రోజు నేను ఎక్కడ ఉంటుండో ఏముంటున్నా, నన్ను ఇవాళ ఉంటున్నా మీతో మాట్లాడుతున్నా కూడా తెలియకపోతున్నాను. నాకు కార్పొరేటర్తో నాకు ప్రాణహాని ఉందన్న. ఏంటంటే కార్పొరేటర్కి మాలా మాదిగా అనేది అనేది చాలా చిన్న చూపుతున్నా, చాలా చిన్న చూపు చూస్తున్నా తను. ఎందుకంటే మాలా మాదిగలు అనేది ఎదుగోదన్న పైకి ఎవరు మాదిగా మా దళిత దళిత పిల్లలు అంటే ఎందుకు ఇంత అతనికి లో కూడా కంప్లైంట్ చేయడానికి వచ్చినామన్నా. ఇప్పుడు జూబ్లీ లెటర్ రాస్తున్నాం, కంప్లైంట్ కూడా ఇస్తున్నామన్నా. ఇప్పుడు సార్కి సార్ కూడా ఇస్తామన్నా.
ఇప్పుడు రాజకీయంగా ఎదుగుతున్న
ఏంటంటే పబ్లిక్ లో పేరు కూడా వస్తున్నది అని అలాగే కుట్రబంది నడుస్తుందన్న.
అంటే మీరు మంచి చేసే కార్యక్రమాలు అంటే
ఇది ఇంతకుముందు కూడా మా దివంగత ఎమ్మెల్యే గారు ఉన్నప్పుడు కూడా ఒకసారి నడిచింది. మా సార్ గారు కూడా చెప్పారు ఇవన్నీ పెట్టుకోవద్దు అని రాజ్ కుమార్ పటేల్ గారు కూడా చెప్పారన్న. ఎందుకంటే అతనికి ఎట్లా అతను ఎవరితో శత్రుత్వం పెట్టుకుంటే వాళ్ళు నాకు శత్రువులు కావాలంటే కాదు కదన్న, అతని శత్రువులు నా బాల్యమిత్రులు ఉన్నారనమాట. వాళ్ళు నాకు శత్రువులు అయిపోవాలంటే కాదు కదా, మేము చిన్నప్పుడు స్నేహితులు తిడుతుంటే వాళ్ళు అలా కాదు. వాళ్ళ అనుచరులు భాస్కర్ అని వీళ్ళందరూ ఏంటంటే ఒక ఆల్రెడీ ఎస్సీ కేసు కూడా బుక్ అయింది. రోడ్డు మీద కూర్చొని పెట్టి మొత్తం చాలా కొట్టారు. అతను కూడా ఎస్సీ క్యాండిడేట్ ని రోడ్డు మీద కూర్చొని కొట్టారు. వాళ్ళు చేరా బలం లేకుండా వాళ్ళు అయిపోయింది. ఇప్పుడు నాకు ఎందుకంటే నేను బలం ఉంది కాబట్టి నేను ముంగడొచ్చి మాట్లాడదలుచుకుంటున్నాను, నేను భయపడకుండా.
వాళ్ళంతా చేసేది ఎస్సీ ఎస్సీ క్యాండిడేట్.
అదే నడుస్తుంది అన్న. ఎస్సీ అనేటోడు ఎదిగోదు అన్నట్టు వాళ్ళు చేపిస్తున్నారు అన్న. అది ఎస్సీ క్యాండిడేట్ ఎవడు ఎదిగోద్దు అనేది ఉందన్న. అలాగా దీంట్లో మళ్ళీ ఇంకోటి ఏంటంటే డివిజన్ ప్రెసిడెంట్ చాలా సపోర్ట్ ఉంటున్నాను, ఏమున్నా ఏం చేసినా చూసుకుంటా అనేటట్టు మాట్లాడుతున్నాడు. నేను రోడ్డు మీద పని చేసుకుంటానా, రోడ్డు మీద పని చేసుకున్నా వెల్డింగ్ షాప్ ఉంది నా దగ్గర ప్రతి ఒక్కరు వస్తారు, కాంగ్రెస్ వస్తారు, బీజేపీ వస్తారు, ఎంఎం వస్తారు, అందరూ వస్తారు. ఫ్లెక్స్ రేములు కావాలన్నా, ఆ పని కావాలన్నా, ఈ పని కావాలన్నా, నువ్వు వాళ్ళ పనులు చేయొద్దు వీళ్ళ పని చేయొద్దు అని దౌర్జన్యం చేసి చాలా సార్లు. ఇక నేను వాగ్వాదం చేసినాక నాకు షాప్ రోడ్ మీద ఉంటుంది అనమాట. ఇతను కార్పొరేటర్ కాబట్టి.
पेपर हाथ में पकड़ो जी, पकड़ो पकड़ो, कुछ नहीं पकड़ो।
అన్న నేను అన్న మనకు రాయనీకి రాదు. వస్తావా? వేరు ఉంటుంది, అది కూడా తెలుసు. నేను ఒక దళిత నాయకుడిని, నా దళితుని దగ్గరకు వస్తే నేను ఏందో నేను చూపిస్తాను నేను అని కూడా చెప్పాను అతనికి. అయినా కూడా నువ్వేందో నేను చూపిస్తా అని అతను మన కార్లో నన్ను ఎక్కించుకొని టైర్ పంచర్ అయినా పదే పదే చెప్పాడు. ఎందుకంటే నాకేమి ఆపదే నాకు ఎందుకు అనుకుంటున్నా అంటే పంచర్ పక్క కాపీ మాట్లాడదామని చూస్తారు. అతను నాకు ఏదో ఒకటి చేద్దామని తీసుకెళ్ళాను టైర్ పంచర్ అయినాక కూడా. నా ఫేస్ టు ఫేస్ అయిందన్న. ఇంకా ఫోన్ లో ఇంతమంది కథలు అవుతున్నాయని చెప్పి నేను అన్న లైట్ తీసుకున్నాను. అంటే నాకేంటంటే పక్క మనిషికి చెప్పిండు అనమాట, అన్న మీ మనిషి చాలా చేస్తుండే అతను సంజాయించుకో మళ్ళీ ఏం చేస్తాను చూపిస్తా అని మా ఫ్రెండ్కి చెప్పిండు. మా ఫ్రెండ్ ఏం చేసినా నీ గురించి ఇలా మాట్లాడుతుండే జర జాగ్రత్తగా ఉంటా అని చెప్పారు వాళ్ళంటే, నా దగ్గరకు వస్తే నేను మా వాళ్ళు ఉన్నారు నేను చూసుకుంటా, మా నాయకుడు ఉన్నారు. పోలీసు వాళ్ళు ఏమన్నా అంటే ఇప్పుడు ఫిర్యాదు అయితే ఇచ్చినాం అన్న. పోలీసు వాళ్ళు ఏంటంటే ఏమన్నా న్యాయం చేస్తామని చెప్పారు అన్న పోలీసు వాళ్ళు. అది పోలీసు వాళ్ళ మీద మాకు నమ్మకం ఉన్నది, వాళ్ళు మాకు న్యాయం కూడా చేస్తారన్న. వాళ్ళు ఒక దళిత బిడ్డకు అవుతుందని అంటే వాళ్ళు ఏం చేయాలో వాళ్ళు చేస్తుంటారు. అది కార్ నంబర్ కి నంబర్ ప్లేట్ లేదన్న. ఇన్నోవా కార్ కి అతను గత ఐదు సంవత్సరం నుంచి కార్పొరేటర్ అయిన కొత్త కార్ కొన్నాడు. గత ఐదు సంవత్సరం కార్ కి నంబర్ ప్లేట్ లేదు, ఏం లేదు, అలాగే రన్ చేస్తారు అది. అతని సొంత కారే, కారు ఇన్నోవా కారు కారు నడిపిస్తుంది. అది ఎలక్షన్స్ లో అయిపోయినాక కార్పొరేటర్ గెలిచినాక కార్ తీసుకుని అప్పటి నుంచి ఇప్పటివరకు బండికి నంబర్ ప్లేటే లేదన్న అసలు. అలాగే.